పా పా పారి పారి పద పద పా.
ఏంది బాయ్ బాయ్ అంటున్నాడే?
లేదు లేదు, అది షూటింగ్, అది అంతే. గ్రాఫిక్స్ బూట్స్ లేదు నాన్న, గ్రాఫిక్స్ అది.
కాదుబా,
భూషణాడు ఇదే బొక్కలు కనిపిస్తాను. భూషణాడు డాడీ.
ఇంత గుడి ఉంది, లోపల దేవుడు లేడు.
లేదు.
ఏమని?
యుద్ధం జరిగి వేరే ఊర్లో
ఏమో. గోపిచంద్ గమ్యం సినిమా ఉందిలే, అది దాంట్లో నీళ్ళు వస్తాయి బావి మాదిరి. అది ఈయన్నే తీసి అంటే అట్లా తీసి మామూలుగా సెట్ చేసిన సెట్టింగ్ అది అంతా.
ఇంకా హైట్ పెట్టింటారు అది.
లేదు, ఆ ఊరికే సెట్టింగ్ పెట్టి తర్వాత వాటర్ అంతా గ్రాఫిక్స్ పెట్టినారు అంతా.
గమ్యం కాదు,
డాడీ డాడీ, అదేం డాడీ?
సాహసమా గమ్యం అనుకుంటా నేను.
కాదు, సాహసంలో పాకిస్తాన్లో ఇచ్చినాడు
సాహసమే
అది హీరోయిన్ ఎవరు?
చూడు. అమ్మి హన్సికనా ఏంటో పేరు, సాక్షి.
అదేంది?
తాప్సీ, తాప్సీ కరెక్టే. సాహసమే.
పాకిస్తాన్ అని.
షూటింగ్లో అటు ఇచ్చానులే పాకిస్తాన్ అని, కాకపోతే ఇది ఇక్కడనే పాకిస్తాన్ పర్మిషన్ లేదులే పోనీకి.
గుడి ఇంత పెద్దగా ఉంది, దేవుడే లేడు బా గుళ్ళో.
రాళ్ళు చూడు, ఒక మొత్తం అదంతా ఒక్కటే రాయి కిందికి పైకి. అప్పుడు గుర్రాలతో ఏనుగులతో మోపించిన రాళ్ళు.
డాడీ, అది లేస్తున్నట్టు మీరు వస్తే. ముందర అరిటాకులు అన్నీ అన్నం అన్నీ పెట్టిండు. ఇప్పుడు ఏమన్నా తెలియదు పెట్టాడు. నైట్ కూడా అలా ఉందా?
చూడు, మనం ఆడ చూసిన కోట ఈడి వరకు ఉంది, ఆడి వరకు ఉంది ఇంకా అక్కడ.
కొండ వరకు ఉందా?
అదే ఆడికింది.
అమ్మో, సుమారుగా ఉంది.
అప్పుడు రాజులందుకు గుర్రాల మీద వస్తున్నారంట ఇక్కడ
గుర్రాలు.
వస్తున్నారు. ఇంత పాతబడిపోయింది, పట్టించుకోవడం లేదు గవర్నమెంట్ ఇంత ప్రాపర్టీని.
రంగులు అయితే సూపర్ ఉంటుందిలే.
రంగులు వేయకూడదు దీన్నే ఇంప్రూవ్మెంట్
దీన్ని అమ్మడానికి ఎంత ఉంటుంది? చాలా ఉంటుంది కదా.
అమ్మని ఎవరు అమ్మనియరు, గవర్నమెంట్ది ఇది.
తెలుసు. ఒకవేళ గవర్నమెంట్ రాకపోతే.